Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే విడాకుల కేసు కోర్టులో ఉండగా ఇంకో పెళ్లి చేసుకోవచ్చా అనే దాని గురించి అండి. Information is these videos are as per the best of my knowledge. Only Bomma Hariprasad legal channel wants to help the ordinary people know their legal rights. ఒక సామాన్యులకి, ఒక సగటు మనిషికి చట్టాల గురించి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నామండి, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. గతంలో మన ఛానల్లో ఏం టాపిక్ గురించి తెలియజేశామంటే జీపీఏ గురించి తెలియజేశామండి. జీపీఏ అంటే జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ. దాని గురించి ఒక పాయింట్లో చెప్తాను. ఎవరికైనా ఆస్తులు ఉన్నప్పుడు లేదా కోర్టులలో కేసు నడుస్తున్నప్పుడు, ఆస్తులను అమ్మకాలు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు, వృత్తిరీత్యా లేదా అవకాశం లేకపోయినా అతను రాలేని పక్షంలో ఇతరులను అపాయింట్ చేసుకొని తనకు సంబంధించినటువంటి ఆస్తిని రిప్రజెంట్ చేయడం కోసం ఇచ్చే అధికారాన్ని జీపీఏ అని పిలుస్తారండి, జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ. ఈ యొక్క అంశం గురించి తెలియజేశాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు మన ఛానల్లో చూడవచ్చు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. విడాకుల కేసు కోర్టులో ఉండగా ఇంకో పెళ్లి చేసుకోవచ్చా అంటే, చట్ట ప్రకారం విడాకులు తీసుకోకుండా భార్య కానీ భర్త కానీ ఇంకొక వివాహం చేసుకోవటం చట్టరీత్యా నేరం. చాలామంది అడుగుతున్నారండి, కోర్టులో విడాకుల కేసు నడుస్తున్నప్పుడు ఇంకొక వివాహం చేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. అలా చేసుకోకూడదు. చట్ట ప్రకారం చట్ట ప్రకారం విడాకులు అయిన తర్వాతనే ఇంకొక వివాహం చేసుకోవాలి. లేదంటే వారిపైన క్రిమినల్ కేసులు అయ్యే అవకాశం ఉంది. కోర్టులో విడాకుల కేసు నడుస్తున్నప్పుడు ఇంకొక వివాహం చేసుకోవటం చట్టరీత్యా నేరం, చేసుకోకూడదు. ఈ యొక్క టాపిక్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా సామాన్యుల కోసం చేస్తున్నాం కాబట్టి మీ మిత్రులకి, మీ బంధువులకి, మీ సన్నిహితులకి, మీ శ్రేయోభిలాషులకి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching our videos. Please subscribe.